గురజాల పట్టణంలోని పాతపాటేశ్వరి అమ్మవారి గుడి వద్ద పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రోడ్డు భద్రతపై అవగాహన సదస్సును ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ కె నాగేశ్వరరావు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు జరగటానికి ముఖ్యంగా మద్యం సేవించి వాహనాలు నడపటం, అతివేగంగా ప్రయాణాలు, ఎక్కువ ప్రయాణికులతో ప్రయాణాలు చేయటమేనని చెప్పారు. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్సులు లేకుండా వాహనాలు నడపటం వల్ల ప్రమాదాలు జరిగి అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. లైసెన్సులు ఉంటే బ్రేక్ ఇన్స్పెక్టర్ వారికి డ్రైవింగ్పై అవగాహన ఉందా లేదా తెలుసుకోవటం జరుగుతుందని, దీనివల్ల కొంతమేరకు ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. ఈ సదస్సులో SI Nagireddy, motor vehicle inspector Rambabu, న్యాయవాదులు జానీ బాషా, రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యాక్సిడెంట్ జరిగితే మన స్టేట్లో, మన ఇండియా మొత్తం మీద 79% యాక్సిడెంట్లు మొత్తం పిదారే. ఏదో ఓవర్ స్పీడ్గా వెళ్ళటం, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్, తాగి నడపడం వల్ల జరిగే యాక్సిడెంట్లే 79% జరుగుతున్నాయి. చిన్న ఉదాహరణ పెద్ద ఉదాహరణ చెప్పాలంటే టూ వీలర్ నడిపేవాళ్ళు హెల్మెట్ లేకపోవటం, ఓవర్ స్పీడ్తో వెళ్ళటం మేజర్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అన్నమాట. తోట శ్రీనివాసరావు కొడుకుని చూసాం మనం. అతని కొడుకు మీద ఎంతో ప్రేమతో ఎంతో విలువైన పెట్టలేకపోయాడు. ఏదంటే ఏదో మా కొడుకు ఎంజాయ్ చేస్తున్నాడు, చూసి సంతోషిద్దాం అనుకున్నాడు. కానీ చివరికి ఏం జరిగింది? 600 రూపాయలు హెల్మెట్ కొనుక్కొని తిరిగితే ఎంత ఇదిగా ఉండేది. అట్నే బాబు మోహన్ కొడుకు కూడా అంతే. ఏదో మన కొడుకు ఏదో ఉద్ధరిస్తాడు, మనల్ని ఏదో ఫస్ట్ క్లాస్ వచ్చిందనో ఇంకోటి వచ్చిందనో చెప్పి మనం బైక్ కొనిస్తాం. కానీ హెల్మెట్ 6 లేదా 8 మందిని ఎక్కించుకోండి, వెళ్ళరండి, దాంతో బండి కండిషన్ బాగుంటుంది, మీకు డీజిల్ సేవ్ అయింది, మీకు ఏం సామాన్లు వేయాల్సి వస్తుంది. ఎంత రిపేర్ ఖర్చు పెడుతున్నారు టైర్లు కానీ పోయిన తర్వాత మీరు ఖర్చు రాసుకొని ఎంత ఖర్చు అవుతుంది మనకి, ఎందువల్ల ఎందుకు ఖర్చు అవుతుంది, మనం ఎంత సంపాదిస్తున్నాం అని చెప్పి ఒక్కసారి ఆలోచించండి. మీరు 15 సంవత్సరాలు చూసినా కూడా ఇప్పుడు సేమ్ కొత్త బండి ఉన్నట్టే ఉంది. అతను పిలిచి అడిగాను, మీలో ఉండే ఉంటాడు అతను. అది ఆ రోజు మొన్న నేను ఇక్కడ రోడ్ షో పెట్టినప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చి అది తీసి పైన కూర్చుంటారు, లేడీస్ అని లేదు జెంట్స్ అని లేదు, పైన కూర్చుంటారు. మరి అలా ఎలా కూర్చోబెడతారో తెలియదు. చేసాం ఏది మేమున్న నలుగురం కాబట్టి ఏదో కొన్ని ఆపగలిగాం. అదే ఇంకా ఎక్కువ మంది ఉన్నట్టయితే ఇంకా కోర్టు ప్రాసిక్యూషన్ జరుగుతుంది. ఇప్పటికీ గురజాల కోర్టులో దాదాపు 10 ఆటోలు ఉన్నాయి, వారం రోజులైంది పెట్టాం. ఎలా తీసుకోవాలని కూడా చెప్పిన విషయాలు గుర్తుపెట్టుకోండి. ఏదో చెప్తారులే వెళ్తారులే ఈ ఒక్కరోజే కదా అనుకో.
ఏదైనా డ్రైవింగ్ సరిగా రాని వెహికల్ మీదకి వచ్చేస్తే కనీసము స్టీరింగ్ పక్క తిప్పడానికి కూడా అవకాశం లేని విధంగా స్టీరింగ్ ఉంటుంది.
డ్రైవింగ్ చేసేటప్పుడు ముందుగా ఆల్కహాల్ తీసుకోకుండా డ్రైవింగ్ చేయటం అనేది ముందుగా నేర్చుకోవాల్సిన విషయం. అంటే ఎక్కువ మందికి వాటి ఎక్కువగా ఆటో డ్రైవర్లు
అనేది పొంది ఉండాలి. అందువల్ల లైసెన్స్
తేలే వరకు 2 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుంది. శిక్ష పడితే మళ్ళీ అదొక మెంటల్ యాగనీ.
కాబట్టి మీరందరూ కూడా భద్రతా చర్యలు.
సాగర్లో ఒకటి, అచ్చంపేట ఒకటి, అట్లా ఓపెన్ స్కూల్ ఉన్నాయి, పిడుగురాళ్ళలో ఒకటి, అట్లా ఓపెన్ స్కూల్స్ ఉన్నాయి. కనీసం 5వ తరగతి అయినా చదివి ఉండండి. తర్వాత 10th class open schools ఉన్నాయి, వాటిలో మీరు ఫీజు కట్టండి, పాస్ అయినా ఫెయిల్ సర్టిఫికేట్ ఇస్తారు, దాని ప్రకారం బ్యాడ్జ్ ఇస్తాం. అంతేగాని అసలు పూర్తిగా చదవకుండా లైసెన్స్ ఇవ్వాలంటే మాత్రం అసలు రాదు.
దయచేసి అవి పర్మిషన్ ఉందా లేదా దానికి ఆ లైట్ వైట్ లైట్ తోటి నడపడానికి.
సెంటర్ కంటే చాలా మూలిగి మధ్యలో ఏరియాలో ఉంటుంది కానీ ఆలోచిస్తాను.
మరి అన్నీ కావాలంటే సెంటర్లో స్థలాలు.
గడిపే కుటుంబాలని మనం చూసాం. రోడ్డు ప్రమాదానికి గురై అతను పడే బాధలను కూడా మనం చూస్తూనే నడుపుతూ మంచి జీవితాన్ని కూడా గడిపే వాళ్ళు ఉన్నారు. ఆటో తీసుకొని మనం సాయంత్రానికి మందు కానీ అట్లాంటి.
బాగా తక్కువగా ఉంది కాబట్టి పబ్లిక్ ఇబ్బంది పడుతూ ఉన్నారు. చూస్తూనే చిన్న ఊరైనప్పటికీ ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉన్నట్లు ఉందని చెప్పేసి ఎక్కువగా ఉన్నట్టు కనపడుతుంది.
ఈ ఆటో వాళ్ళకి కానీ డ్రైవర్స్కి ప్రధానంగా మనం కేవలం బతకడానికి ఈ డ్రైవింగ్ అనేది చేస్తున్నాం. మనం ఏమైనా యాక్సిడెంట్ జరిగి మనకి ఏమైనా దురదృష్టం సాతు ఏదైనా అంగవైకల్యం కలిగితే మన యొక్క కుటుంబం ఏమవుతుంది? మన తల్లిదండ్రులు మనపై ఆశలు పెట్టుకునే అనేసి, కానీ ఎవరు పట్టించుకోకుండా దొరికితే కదా చూసేదానికి అంటున్నారు. ఇప్పుడు చట్టాలు మారాయి. డ్రంక్ అండ్ డ్రైవ్కి కనీసం 10
పార్టీలో ఒక ఆయన అల్లాద్ గారు చెప్పారు, తాగాలని కోరుకుంటే డ్రైవింగ్ అయిపోయి ఇంటి దగ్గర పెట్టిన తర్వాత ప్రశాంతంగా తాగి పడుకోండి, మీ కోరిక తీరి.
రోజులు. ఎందుకంటే చాలా వరకు రోడ్డు ప్రమాదాలు అనేవి కేవలం హెడ్ ఇంజురీ వల్ల చాలామంది చనిపోతున్నారు. రోడ్డు ప్రమాదాల్లో చనిపోవడానికి ప్రధాన కారణం తలకి బలమైన గాయం, అంటే రోడ్డుకి తగులుకోవడమో రాయికి తగులుకోవడమో, అటువంటి వాటిని నివారించడానికి కోసం అనేసి ఈ హెల్మెట్ అనేది కంపల్సరీ చేయడం జరిగింది. అంతవరకు ఏంటంటే ఇప్పుడు అవగాహన, ఎందుకంటే ఈ టైం ఇచ్చింది కూడా ఒకేసారి రేపు అంటే ఎవరు చాలామంది హెల్మెట్లు ఉండకపోవచ్చు, వాళ్ళు కొనుక్కోవడానికి కూడా మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. అందువలన ఈ నెల రోజుల్లో ప్రతి ఒక్కరూ హెల్మెట్ కొనుక్కొని మున్సిపాలిటీలో కంపల్సరీ చేయడం జరిగింది. నెక్స్ట్ ఫర్దర్ స్టెప్గా గ్రామాల్లో కూడా అది ఇంప్లిమెంట్ చేస్తారు. మీకు ముందుగా అది మీరు మేల్కొని ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్స్లో ఖచ్చితంగా ఎక్కేటప్పుడు హెల్మెట్ వేసుకోవాలి. రెండోది, ఈ ఫోర్ వీలర్స్ మీద కార్లలో కానీ జీపుల్లో కానీ ప్రయాణించేవారు డ్రైవర్సు ఆ ఫ్రంట్ సీట్లో కూర్చునేవాడు ఖచ్చితంగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. ఇవి చాలా.